Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన వీడియోలో బెండకాయలలో ఒక కప్పు పెరుగు వేసి ఇలా చేశారంటే ఈ వీడియో చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఇంకా ఇది టేస్ట్ చేశారంటే అద్దిరిపోతుంది, అసలు మీరు ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని లైట్గా వేగనివ్వాలి. లైట్గా వేగాక ఇందులో కొద్దిగా షాజీరా, ఒక ఇలాచి, రెండు మూడు లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క వేసి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు గసగసాల ఉంటుంది కదండి, ఖచ్చితంగా వేయాలి. ఇందులో వేసిన మసాలాలు వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చిటపటలాడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చిన్న కోకోనట్, డ్రై కోకోనట్ ఉంటుంది కదండి, దాన్ని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని ఇందులో వేసుకొని వేపుకొని పొడి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కోకోనట్ వేయలేదు. సో ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మసాలాలు చేసుకొని వేసుకుంటేనే ఈ కర్రీ అద్దిరిపోతుందండి. ఇందులో వేసిన అన్ని మసాలాలు కంపల్సరిగా వేయాలి, ఏది స్కిప్ చేయకూడదు. ఇలా పౌడర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పౌడర్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక గుప్పెడు కొరియాండర్ వేసుకోవాలి. నేను నీట్గా కడిగి వేసుకున్నాను. అలాగే ఇందులో నాలుగు పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకోవాలండి. ఈ విధంగా చుంచుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని వేసుకొని వీటిని మధ్య మధ్యలో కలుపుతూ మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కుక్కర్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, మనకు జస్ట్ ఫైవ్ సిక్స్ మినిట్స్లోనే అయిపోతుంది. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే ఫటాఫట్గా ఒక టెన్ మినిట్స్, మినిమం టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతి ఆకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఒక పెద్ద ఆనియన్ని ఇలా సన్నటి లేయర్లా కట్ చేసుకొని మంచిగా కలుపుతూ ఉల్లిపాయలు మంచిగా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. మంచిగా లేతవి తీసుకొని నీట్గా కడిగి ఫ్యాన్ గాడుపుకు ఆరబెట్టుకున్నాను. ఇలా ఫ్యాన్ గాడుపుకైనా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఒక పొడి క్లాత్తోని మంచిగా నీట్గా తుడుచుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద పెద్ద సైజులో కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ కూడా చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు మంచిగా కడిగి ఇలా ఆరబెట్టుకోవడం వలన మనకు గమ్ము గమ్ముగా ఉండదండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో మనం కట్ చేసుకున్న బెండకాయలు వేసుకొని చక్కగా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం కంపల్సరిగా ప్రతి ఒక్క కూరలో పసుపు అనేది వేసుకోవాలండి. పిల్లలకి కూడా అలవాటు చేయాలి. కొంతమంది పోపులో పసుపు వేసుకోరండి. ఈ విధంగా పసుపు వేసుకొని తీసుకోవడం వలన క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. సో ఇలా ఒక నిమిషం తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులో మనం ముందే బ్లెండ్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. సో అసలు స్కిప్ చేయకుండా పసుపు అయితే కంపల్సరీగా ప్రతి ఒక్క కూరలో వేసుకోండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక మనం ముందే బ్లెండ్ చేసుకున్న గ్రీన్ చిల్లీ అండ్ పుదీనా, కొరియాండరు, టమాటా వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో పుదీనా, కొరియాండరు, టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. సో మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఈలోగా ఇదే మిక్సర్ జార్లోకి ఒక కప్పు వరకు గడ్డ పెరుగు తీసుకొని ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలండి, అంతే. ఇలా బ్లెండ్ చేసుకుంటే మనకు చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా బ్లెండ్ అయిపోయిందో. ఇలా బ్లెండ్ చేసుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు చూడండి మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఒక్కసారి ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న పెరుగును వేసుకోవాలి. అటు ఫ్రై అయ్యేలోగా ఇటు బ్లెండ్ చేసుకోవచ్చు, మనకు టైం కూడా సేఫ్ అయిపోతుంది. మార్నింగ్ పిల్లలకి కూడా ఎలాంటి హడావిడి లేకుండా ఇలా కుక్కర్లో చేసుకోండి, చిటికెలో అయిపోతుంది. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి ఒక చిన్న చాయ్ గ్లాసుడు వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని వేసుకోవాలి. ఇందులో మనం పెరుగు బ్లెండ్ చేసుకున్నాం కాబట్టి అందులో ఉన్న మసాలాలన్నీ ఇలా వాటర్ వేసుకోవడం వలన మనకి ఇందులోకి వచ్చేస్తాయి. సో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇందులో వేసుకొని ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. నేను రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. ఇలా పులుసు కర్రీలలో, మసాలా కర్రీలలో వేసుకుంటాను. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టి ఒకే ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకొని ఒక విజిల్ వచ్చాక ఆవిరి మొత్తం తీసేసి మూత తీయాలి. ఇలా మూత తీసేసి ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి ఇందులో కొద్దిగా కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. చాలా చాలా బాగుంటుంది. ఒక్క విజిల్కే మనకి కూర రెడీ అయిపోతుందండి. అటు అన్నం అయ్యేసరికి ఇటు కూర అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఫటాఫట్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో బెండకాయ మసాలా కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేయండి. ఈ విధంగా బెండకాయ కర్రీ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఎక్కువ బెండకాయ ఇవ్వడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది అండ్ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.